Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, క్షణం ఆలోచించకుండా చూడగానే నా నుదుటిని తాకు, నీ తలరాతను మార్చే ఒక సందేశం నేను నీకు చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మన తలరాతని మార్చగలిగే ఆ సందేశం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందాం. బాబాగారి సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, తల్లి తల్లి ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో బాధలను కష్టాలను అనుభవించావు. బాబా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను మాత్రమే ఎందుకు ఇట్ట ఇంత కష్టపడాలి, నా తలరాత మాత్రం ఎందుకు ఇలా రాశావు, నేను ఈ బాధలు అనుభవించలేకపోతున్నాను, అందరూ బాగున్నారు కానీ నా జీవితం మాత్రం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి పదే పదే నన్ను ప్రశ్నిస్తూ ఉన్న సంగతి నాకు తెలుస్తుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకి బాధలకి కారణం ఏమిటో తెలుసా? నీ కర్మ ఫలితమే. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినదంతా నీ కర్మ ఫలితం వల్లే జరిగింది. దీన్ని మార్చడం భగవంతుడి ఒక్కడ వల్లే అవుతుంది. కాబట్టి ఆ కర్మానుసారం తొలగిపోయిన తరువాత నీ జీవితం మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా నువ్వు కష్టాలకు బాధలకు భయపడి వెనుకంజ వేశావా? ఆ వెనుకంజ వేసుంటే అది నీ తప్పు. కానీ ఎప్పుడు కూడా నువ్వు అలా చేయలేదు. ఎందువల్లంటే నీ వెంటనే నీ సాయిని నేనున్నాను. నీ కర్మఫలం అనుభవించటంలో కూడా నీ బాధలను దాటటానికి నేను సాయం చేస్తూనే ఉన్నానమ్మా. నీ కష్టాలను తొలగించేందుకు నేను సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. కానీ అవి నీ కర్మఫలం వల్ల కొన్ని కొన్ని జరిగే తీరాలని రాసిపెట్టుంది. ఇక నుంచి రాబోయే కాలం నీకు మంచి కాలంగా ఉంటుంది. నీ తలరాతే మారుస్తాను అని చెప్పాను కదా, నీ తలరాత మారబోతుంది. ఎందుకంటే కష్టం వెనుక సుఖం అనేది ఎలాగా ఉంటుందో నీకు తెలుసు. ఎంత ఎండలు కాచి భూమి మలమటించి ఎండిపోయి నీటి కోసం ఆరాటపడుతున్న భూమికి వాన వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో, అలాగే కష్టాలు పడ్డ నీకు సుఖం అనేది వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, నీ కళ్ళల్లో ఆనందపు కన్నీరు వస్తే చూడాలని నాకు ఉంది. ఆ తరుణం అనేది అతి దగ్గరలో ఉంది బిడ్డ.
ఖచ్చితంగా ఆ తరుణానికి నువ్వు దగ్గర చేరావు. ఇక నుంచి నీ తలరాత మార్చి ఇప్పటి వరకు నీకు జీవితం ఎలా ఉండిందో దానికి వ్యతిరేకంగా ఆనందంగా ఆ ఆనందాన్ని శాశ్వతం చేయబోతున్నాను. నీ ఆశలు కోరికలు అన్నీ నెరవేరుతాయి. అదృష్టం అనేది నీకు నిండబోతుంది. ఆ అదృష్టమే నీకు ఎదురొచ్చే కాలం ఆసనమైంది తల్లి. దేనివల్లంటే నీ సాయి నుదుటిని తాకావు కాబట్టి. నీ సాయి నుదుటిని తాకటం వల్ల నీ తలరాతే మార్చేసే ఒక క్షణం అనేది వచ్చేసింది. నీ కష్టాలు, నీ బాధలు అన్నీ ఇప్పటికీ నీకు ఒక బలంగా మారాయి. ఎందువల్లంటే ఎప్పుడైతే నీ కష్టాలని, ఆ బాధలని అన్నిటినీ నిలదొక్కుంటూ అన్నిటినీ సరిచూసి మనసులో నీకు ఒక అవగాహన వచ్చింది. ఏది ఎలా ఉంటుంది, ఏ మనుషులు ఎలా ఉంటారు, మనుషుల్ని ఎప్పుడు నమ్మాలి, ఎప్పుడు నమ్మకూడదు, నమ్మించి ఎలా మోసం చేస్తారో అన్ని విషయాలు నీకు తెలిసింది. దానివల్లే కదా, ఆ మనుషుల వల్లే నువ్వు కొన్ని కష్టాలకు కూడా గురయ్యావు. కాబట్టి ఆ మనుషుల గురించి పూర్తిగా తెలిసిన నీకు ఇక రాబోయే జీవితకాలం ఎందుకు కష్టమవుతుంది చెప్పు? వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకున్న నీకు మంచి కాలం ఆరంభమైంది. ఎవరితో ఎలా నడుచుకోవాలి అనే అవగాహన నీకు వచ్చేసింది. కాబట్టి ఎవరి చేతిలోనూ ఇక మోసపోవు. నీకు జరిగిన నష్టాన్ని పూడ్చలేకపోయినా దానికి రెట్టింపు ఆదాయం అనేది నీకు రాబోతుంది. ఎందువల్లంటే నీ సాయి నీ తలరాతనే మార్చేశాను కాబట్టి. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి నీకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది కదా. ఇక నుంచి నీకు మోసపోయే అవకాశమే ఉండదు. మోసపోవాలన్నా నీకు ఆ తెలివి అనేది వచ్చింది కాబట్టి ఇక ఎవరి చేతిలోనూ మోసపోవు. ఇన్ని రోజులు నువ్వు మోసపోవటానికి నీ అమాయకత్వమే కారణం. అందరూ మంచివాళ్ళు అని నమ్మి నీ అమాయకత్వమైన మనసు, అందరూ బాగుంటారు, నాలాగే స్వచ్ఛమైన మనసుగా ఉంటారు అనే అపోహలా ఉన్నావు తల్లి. కానీ అందరు మనుషులు అలా ఉండరు అని తెలుసుకో. ఎందుకంటే అందరూ వాళ్ళ వాళ్ళ స్వార్థం అనేది చూసుకుంటారు. కానీ నువ్వు మాత్రం స్వార్థం లేకుండా నేను నష్టపోయినా పర్వాలేదు, ఇతరులను లాభపరచాలి, ఇతరులు నష్టపోకుండా చూసుకోవాలి అనే ఒక మనస్తత్వం కలిగిందానివి కాబట్టే నీకు ఇంత కష్టాలు, ఇన్ని బాధలు. అధర్మంలో నడిచే వాళ్ళకి సుఖాలు ఎందుకున్నాయి అని చెప్పి ఇన్ని రోజులు నువ్వు అడిగావు కదా. కానీ అప్పుడు సుఖం వాళ్ళు అనుభవించవచ్చు, నువ్వు కష్టాలు అప్పుడు అనుభవించుండొచ్చు. కానీ ఇకపై ధర్మంగా ఉండే వాళ్ళకి ఆ ధర్మం సాయం చేస్తుంది. ఆ ధర్మమే ధర్మపీఠంలాగా దారి చూపిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నీ జీవితం బాగుంటుంది. అంతేకాకుండా నీ జీవితంలో ఎలా ఉండాలి అనే నేర్పరితనం కూడా నీకు అర్థమవుతుంది. కాబట్టి మనుషుల గురించి తెలుసుకో, మనుషుల మనసుల గురించి తెలుసుకో, వాళ్ళకి తగ్గట్టుగా నువ్వు నడుచుకో. నువ్వు లాభం పొందకపోయినా నష్టపోవు, ఈ బాధలన్నింటినీ అనుభవించవు.
ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైంది కదా నీ కష్టాలకు కారణమేమిటో అని. ఇక నుంచి ఎవరినీ నమ్మకు, గుడ్డిగా నమ్మకు. నమ్మకం అనేది ఉండాలి, కానీ గుడ్డిగా నమ్మి మోసపోవద్దు బిడ్డ. ఇంకొక విషయం ఏంటంటే నీ కర్మని తొలగించుకునే ఒక విషయం అనేది నేను చెప్పబోతున్నాను. ఏంటంటే నువ్వు ఎవరికైనా సాయం చేస్తానని మాట ఇచ్చావంటే అది తప్పకుండా చెయ్యి. వాళ్ళు నిన్నే నమ్ముకుని ఉండేటప్పుడు నీ వల్ల కాదు అన్న పక్షంలో మాట ఇవ్వవద్దు. మాట ఇచ్చినప్పుడు తప్పకుండా నెరవేర్చేలా ఉంటేనే మాట ఇవ్వు. నీ వల్ల అయినంత సాయం చేస్తూ ఉండు. నీ వల్ల కాదు అన్నప్పుడు సాయం చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళని నమ్మకం అనేది వాళ్ళని పెంచుకోనీయకుండా చెయ్యి. ఎందువల్లంటే నిన్నే నమ్ముకొని ఆఖరి క్షణంలో వాళ్ళు ఇబ్బంది పడితే అదే నీకు కర్మగా మారిపోతుంది. ఈ ఒక విషయం కూడా గుర్తుంచుకోవాలి తల్లి నువ్వు. ఎన్ని పక్షులు ఉన్నా ఆ పక్షుల పిల్లలు ఖచ్చితంగా తన తల్లి పక్షి దగ్గరికే వెళుతాయి. అలాగే ఎన్ని కర్మలు చేసినా ఆ కర్మల ఫలితం ఎవరు చేశారో వాళ్ళకే చేరుతుంది. కాబట్టి కర్మని పెంచుకునే ప్రయత్నం చేయవద్దు. కర్మని తగ్గించుకోవటం ఎలా, ఉన్న కర్మని పోగొట్టుకోవటం ఎలా అనేది ఆలోచించి మంచి విషయాలు చేస్తూ, మంచి పనులు చేస్తూ, భగవత్ నామ స్మరణ అనేది చేస్తూ ఉన్నప్పుడు నీ కర్మ అనేది కొద్ది కొద్దిగా తొలగిపోయి నీ బాధల నుంచి, కష్టాల నుంచి నువ్వు విముక్తిరాలివి అవుతావు. అర్థమైంది కదా? ఇప్పుడు నేను చెప్పిన సందేశం నీ జీవితానికి ఎంతగానో ఆధారపడుతుంది. ఎందువల్లంటే మనం ఎవ్వరికీ ఏ కష్టం తెలి చెయ్యలేదు అనే మనం అనుకుంటాం. కానీ మనం కొన్ని కొన్ని విషయాలు తెలియకుండానే మీరు కర్మల్ని పెంచుకునే ఒక విషయాలు అనేవి చేస్తూ ఉంటారు. అవి సూక్ష్మమైనవిగా ఉన్నందువల్ల మీరు ఎంతలే అనుకుంటారు, కానీ అది తప్పు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న విషయాలనే పాటించి కర్మలను తగ్గించుకొని నీ కష్టాల నుంచి బయటపడు బిడ్డ. నీ బాబా మాటలన్నీ నీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అర్థమైనప్పుడు నువ్వు నీ మొహంలో చిరునవ్వు, గుండెల్లో ఆత్మస్థైర్యం అనేది వస్తుంది. దీంతో ఇక నువ్వు ఎలాంటి ఎదుర్కొలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి నీకుంటుంది. నీ సాయి మాటలు నీకు కొంచెం ఓదార్పుగా ధైర్యాన్ని ఇచ్చాయి కదా. ఇక నీ జీవితం మారబోతుంది అనే ఒక నమ్మకంతో ధైర్యంగా ఉండు. ఏదైనా సాధించగలను అనే ఒక ఆశతో ఉండు. అతి త్వరలో నీ తలరాత మారి నీ కోరికలు ఆశలన్నీ నెరవేరబోతున్నాయి. నీ బాబా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.